హలో నమస్తే. Bandi Sanjay గారు, Pawan Kalyan గారు, Bandi Sanjay గారు, బీజేపీ, జనసేన వీళ్ళ కథలు మనం చూడలేక ఎలక్షన్ దగ్గర నుంచి మనం చూడలేకపోతున్నాం వీళ్ళని. ఎలక్షన్కి ముందేమో ఒకరేమో వాళ్ళిద్దరు పొత్తులో ఉన్నానన్నారు. Pawan Kalyan వెళ్ళి టీడీపీ చట్టాపట్టా తీసుకుని తిరిగేవాడు. బీజేపీ వాళ్ళేమో లేదు మేము జనసేన పొత్తులో ఉన్నాం అనేవాళ్ళు. వాళ్ళు ఇదేందా మా యొక్క పొత్తులో ఉండి టీడీపీతో తిరగటం ఏంటని వాళ్ళు అడగలేకపోయారు. సరే పోనీ ఈయనేమో బీజేపీని లెక్క చేసేవాడు కాదు, మీరు వస్తే రండి లేకపోతే లేదు నేను టీడీపీతో పొత్తు పెట్టుకున్నాను అనే పొత్తు పెట్టుకోవడానికి వెళ్తున్నాను అని అనేవాళ్ళు Pawan Kalyan గారు. ఇప్పుడు వాళ్ళ కథలు మనం చూసి చూసి ఎలక్షన్ ముందు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఓకే, ఇప్పుడు మళ్ళీ పుష్ప దగ్గర అల్లు అర్జున్ కేసులో ఈ కథలు మళ్ళీ మొదలెట్టారు. అల్లు అర్జున్ ఏమో ఆయన ఏదో కేసు జరిగింది, Pawan Kalyan కుటుంబ సభ్యుడు. అల్లు అర్జున్ తర్వాత సంగతి నీదే తప్పు అల్లు అర్జున్ గారు, రేవంత్ రెడ్డి నెంబర్ 1 పనిచేశాడని చెప్పి రేవంత్ రెడ్డి గారిని పొగిడారు Pawan Kalyan గారు. సరే రేవంత్ రెడ్డి గారిని పొగిడారండి వీళ్ళు Pawan Kalyan గారు. Bandi Sanjay మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan రేవంత్ రెడ్డిని ఎలా మీరు పొగుడుతారు, రేవంత్ రెడ్డి ఏం చేశాడని పొగుడుతారు అని మళ్ళీ అది ఆ పాత కథ అండి. మీకు పార్టీకి డిసిప్లిన్ అనేది ఒకటి ఉండేదిగా. ఒకవేళ మీ పొత్తులో ఉన్న వ్యక్తి మీ అపోనెంట్తో మీరు పొగిడినప్పుడు మీరు డిసిప్లిన్ యాక్షన్ తీసుకురా. బీజేపీ జనసేన పొత్తులో ఉంది, కాంగ్రెస్కి బీజేపీకి పచ్చి గడ్డేస్తే బగ్గుమనిద్ది. ఎందుకంటే అపోనెంట్స్ కేంద్రంలో రాహుల్ గాంధీ మోడీ గారు అపోనెంట్స్. ఎక్కడ చూసినా కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీజేపీ వారి రెండు పొత్తులో వాళ్ళిద్దరు యొక్క కొట్లాడుతూ ఉంటారు. ఆ బీజేపీతో పొత్తులో ఉండి బీజేపీ తరపున నిలబడి కొట్లాడినటువంటి వ్యక్తి Pawan Kalyan. Pawan Kalyan గారు రేవంత్ రెడ్డి గారిని పొగిడితే డిసిప్లినరీ యాక్షన్ అనేది ఉండదా మీ బీజేపీలో? మీ యొక్క ఎలియన్స్ నుంచి అతన్ని మీరు మా ఎలియన్స్లో ఉండి మా శత్రువుని ఎందుకు పొగిడారని చెప్పి షోకాజ్ నోటీసులు ఇవ్వటం ఏం జరగవా బీజేపీలో? మరి అవన్నీ చేయలేనప్పుడు ఎందుకు Bandi Sanjay గారు? Bandi Sanjay ఊరికి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి ఏం గొప్పడని Pawan Kalyan మాట్లాడతారు, నేను ఖండిస్తున్నానంటే సరిపోద్దా?
ఏంది ఎంత ఫస్ట్ ఆఫ్ ఆల్ Pawan Kalyan గారు బీజేపీ అలయన్స్లో ఉండి ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిని పొగడటం అనేది అది యాక్చువల్గా అతను తెలియక చేశాడో ఏమో తెలియదు, కానీ అపోనెంట్ని పొగడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు ఇక్కడ ఎవరు అపోనెంట్సో ఎవరు ఏమో తెలీదు. తెలుగు రాష్ట్రాల్లో మరీ దారుణం. తెలుగు రాష్ట్రాల్లో నిజంగా దారుణమే. తెలంగాణ ఎన్నికలు జరిగినప్పుడేమో టీడీపీ వాళ్ళు బీజేపీతో పొత్తులో ఉండి రేవంత్ రెడ్డి గారిని మేమే గెలిపించామని జెండాలు పట్టుకొని వెళ్ళారు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు గెలిస్తే టీడీపీ జెండాలు లేసినాయి అక్కడ, బీజేపీలో పొత్తులో ఉన్నారు. రేవంత్ రెడ్డి గెలిస్తే టీడీపీ జెండాలు లేసి మేము గెలిపించామని చెప్పి తిరిగారు. ఇక్కడేమో టీడీపీ కాంగ్రెస్ షర్మిల గారు వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందని ఇక్కడ. అదే అసలు ఈ రాజకీయాల్లో ఒక ఇదనేది లేదు. రాజకీయాల్లో ఒక స్టెబిలిటీ అనేది లేదు వీళ్ళల్లో ఎవరికి కూడా. ఎంత వ్యాపారవేత్తలు ఏదో ఒక పర్పస్ మీద రాజకీయాల్లోకి వచ్చారే తప్ప ఒక ఐడియాలజీ అనేది లేదు. ఏ నాయకుడికి కూడా ఐడియాలజీ అనేది లేదు. ఎందుకంటే ఈ పార్టీకి ఇది Pawan Kalyan కి ఐడియాలజీ ఏంటి అంటే ఎవరికి తెలియదు. Pawan Kalyan గారు మీ ఐడియాలజీ చెప్పండి అంటే స్టార్టింగ్లో ఒకటి చెప్పారు, చెగువేరా అన్నారు స్టార్టింగ్లో. తర్వాత కొంతకాలానికి కాంగ్రెస్ వామపక్షవాదులతో పొత్తు పెట్టుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు సనాతన ధర్మం అన్నారు. ఎటు వైపుకి వెళ్తారో, ఎటు మారుతారో, ఏం చేస్తారో అసలు ఆయనకి ఐడియాలజీ అనేది లేదు Pawan Kalyan గారికి. ఓకే, తెలుగుదేశానికి ఐడియాలజీ ఉందంటే లేదు. ఒకసారి రాహుల్ గాంధీతో పొత్తు, ఒకసారి తర్వాత బీజేపీతో పొత్తు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మారుతారు. ఒక పార్టీకి ఒక సిద్ధాంతము, ఒక ఐడియాలజీ, ఒక సిద్ధాంతము, ఒక భావజాలం అనేది ఎవరికి లేదండి. ఏ పార్టీలకి లేవు ఇక్కడ. ఇవన్నీ కూడా క్రాస్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. క్రాస్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కాంగ్రెస్, తెలంగాణలో టీడీపీ కాంగ్రెస్, కేంద్రంలోనే బీజేపీ టీడీపీ, ఇక్కడ బీజేపీ టీడీపీ పొత్తు, జనసేన టీడీపీ పొత్తు, జనసేన బీజేపీ పొత్తు. ఇక్కడ ఒక రకంగా ఉండేది, అక్కడ ఒక రకంగా ఉండేది. ఓకే సరే, ఏదేమైనా Bandi Sanjay గారికి చెప్పేది ఏంటంటే, ఇది ఇవన్నీ కూడా కథలు, నాటకాలు, ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసేవే. ఇవన్నీ మీకు ఎవరికి కూడా ఒక సిద్ధాంతం అనేది లేదు, ఒక పాలసీ అనేది లేదు, ఒక ఐడియాలజీ అనేది లేదు. ఓకే, ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా మీరు దాన్ని కనీసం షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎందుకు చేసావు ఇది, ఎందుకు పొగిడావు మా అపోనెంట్ అని అడిగే ధైర్యం మీకు లేదు. ఆయన మిమ్మల్ని లెక్క చేయడు Pawan Kalyan గారు, ఆయనకు అంత అవసరం కూడా లేదు. మీరు మీ వంతు ఓట్ షేర్ ఎంత ఆంధ్రాలో ఉంది 1% ఓట్ షేరు, కాబట్టి బీజేపీని ఆయన లెక్క చేయడు. ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి Pawan Kalyan తిట్టినట్టుగా ఎందుకండి నాటకాలన్నీ ఎందుకండి? Bandi Sanjay గారికి చెప్పేది, మీకు నిజంగా ఒక డిసిప్లిన్ అనేది ఉంటే టక్కన మీరు కేంద్ర ప్రభుత్వానికి రాయాలి. ఎందుకంటే మన అపోనెంట్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారిని పొగిడాడు, మన బీజేపీకి వ్యతిరేకం ఇది, బీజేపీ యొక్క డిసిప్లిన్కి వ్యతిరేకము, I mean Pawan Kalyan గారిని కూటమి నుంచి డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి మీకు ధైర్యం లేదు. మీకు బీజేపీకి లేనప్పుడు ఎందుకు ఇదంతా? Pawan Kalyan గారు మీ మీద డిపెండ్ అయి ఉన్నారా? పోనీ అసలు బీజేపీ Pawan Kalyan తిట్టే అంత స్తోమత ఉందా బీజేపీకి? నిజంగా అడుగుతున్నా, బీజేపీకి Pawan Kalyan తిట్టే స్తోమత ఉందా? ఆయనకి 6% ఓట్ షేర్ ఉంది బీజేపీ, I mean Pawan Kalyan గారికి. పవన్ కళ్యాణ్కి 6% ఓట్ షేర్ ఉంది, బీజేపీ వాళ్ళు ఏంది ఆయన తిట్టేది మీరు? మీకు 1% లేదు. ఓకే, సో అది ఫైనల్గా ఏంటంటే, I mean ఊరికే ప్రజల కోసం ప్రెస్ మీట్ పెట్టడం అనవసరం. ఒక డిసిప్లిను, ఒక పాలసీ, ఒక సిస్టము, ఒక పద్ధతి, ఒక ఐడియాలజీ, ఒక భావజాలము అనే దానికి స్టిక్ అయి ఉంటే క్రాస్ పాలిటిక్స్ జరగదు. క్రాస్ పాలిటిక్స్ జరగదు. Pawan Kalyan లాంటి వాళ్ళు బీజేపీతో పొత్తులో ఉండి కాంగ్రెస్ని పొగడటం ఇవన్నీ జరగవు. కరెక్ట్గా ఐడియాలజీలో ఉంటే నచ్చినా జరగవు అనమాట. Thank you.